హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
ఈరోజు విశాఖలో చెన్నయ్ షాపింగ్ మాల్ ప్రారంభోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో రాజకీయ ప్రముఖులతో పాటు ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్, ప్రముఖ సినీ నటి శ్రీలీల ప్రారంభోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ మాట్లాడుతూ అధునాతన కలెక్షన్తో ప్రజలందరినీ ఆకర్షిస్తుందని అన్నారు. చెన్నయ్ షాపింగ్ మాల్ ప్రారంభించడం సంతోషంగా ఉందని అన్నారు. షోరూం వల్ల ఎంతో మందికి ఉపాధి లభిస్తుందని అన్నారు. ప్రజల అభిరుచికి తగ్గట్టుగా వస్త్రాలు అందిస్తున్న చెన్నయ్ షాపింగ్ మాల్ యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా అందరికీ అందుబాటు ధరల్లో వస్త్రాలు లభిస్తాయని, కంచి, ధర్మవరం పట్టు వస్త్రాలు అందుబాటులో ఉంటాయని నిర్వాహకులు తెలిపారు. కార్యక్రమంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, గాజువాక ఎమ్మెల్యే శ్రీ పల్లా శ్రీనివాస్, గౌరవ పెద్దలు నార్త్ ఎమ్మెల్యే విష్ణుకుమార్ పాల్గొన్నారు. మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడారు.
చెన్నయ్ షాపింగ్ మాల్ వారు ముప్పై ఆరవ షోరూము వైజాగ్లో ఓపెన్ చేసినందుకు వారికి స్వాగతం చెప్తూ వారికి నిజంగా మేము ఈ సందర్భంగా కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే గా వైజాగ్ అంటే చాలా శాంతియుతంగా ఉన్నటువంటి ప్లేస్. ఇక్కడ కళలు కానీ అంటే షాపింగ్ కానీ ఎంజాయ్ చేసేటువంటి జనాభా ఎక్కువ ఉన్నారు ఇక్కడ. ఈరోజు చెన్నయ్ షాపింగ్ మాల్ రావడం చాలా మంచిదని చెప్పేసి తెలియజేస్తున్నాం వారికి. ఇక్కడ ఎన్ని షాపులు ఉన్నా సరే ఇంకా మార్కెట్కి బాగా స్కోప్ ఉంది అన్నటికి ఇది ఒక నిదర్శనం వారికి. అలాగే చెన్నయ్ షాపింగ్ మాల్ వారు వారి వాళ్ళ అధినేత అయినటువంటి జనార్దన్ గారు, జనార్దన్ రెడ్డి గారు, వాళ్ళ అన్నదమ్ములు కూడా ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. మరి సినీ యాక్టర్, మన తెలుగు యాక్ట్రెస్ అయినటువంటి శ్రీలీల గారి చేతుల మీదుగా ఈ షాపింగ్ మాల్ ఓపెన్ చేయడం జరిగింది. ఇందులో మా విష్ణు గారు, స్థానిక శాసనసభ్యులు వంశీ గారు కూడా పాల్గొనడం జరిగింది. అలాగే మాకు సుబ్రహ్మణ్య రెడ్డి గారు.
ఎంతో అద్భుతమైన సినీ రంగంలో రాణిస్తున్న మన తెలుగు నటి శ్రీలీల గారు, ఆమె కూడా ఇక్కడ విశాఖపట్నంలోనే చిన్నప్పుడు వారి జీవనం గడిచేది. అటువంటి విశాఖపట్నం వాస్తవ్యురాలైన వాళ్ళ చేత ఈరోజు చెన్నయ్ షాపింగ్ మాల్ ఓపెన్ చేసుకోవటము, అట్లాగే మా ఎమ్మెల్యే గారైన వంశీ గారు, అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాస్ గారు, మాకు ఎంతో అభిమానించే వ్యక్తి సుబ్బరామిరెడ్డి గారు, వారు తనయుడు కూడా ఇక్కడికి రావటం జరిగింది. అట్లాగే జనార్దన్ రెడ్డి గారు, అలాగే ఈ షాపింగ్ మాల్ అధినేత అందరికీ కూడా ముందుగా అభినందనలు తెలియజేసుకుంటూ, మనకి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో సుమారు ఇరవై వేల మంది ఉద్యోగస్తులు ఉంటారు. అట్లాగే చెన్నై షాపింగ్ మాల్ ఈరోజు ముప్పై ఆరో బ్రాంచ్, అంటే ఒక్కొక్క బ్రాంచ్కి ఫైవ్ హండ్రెడ్ పీపుల్ ఉంటున్నారు. అంటే ఒక స్టీల్ ప్లాంట్లో ఇచ్చే ఉద్యోగాలు ఎంతమందికి అయితే ఇస్తున్నారో చెన్నై సూపర్ మాల్ షాపింగ్ మాల్లో కూడా అంతమంది ఉద్యోగస్తులకి ఉద్యోగాలు ఇవ్వటం అనేది అభినందదాయకం. తప్పనిసరిగా వారికి ఇంకా మంచి ఉన్నత స్థితి తీసుకుని వచ్చి ఇంకా కనీసం వంద షాపింగ్ మాల్స్ రావాలి. ఆంధ్ర రాష్ట్రంలో ఇరవై ఐదు షాపింగ్ మాల్స్ వారు పెట్టడానికి వారు డిసైడ్ చేసుకున్నారు. వారికి అభినందనలు తెలియజేసుకుంటున్నారు.